నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉంది. దీంతో చాలా మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉంటే మరికొంతమంది గాయాలతో ఆసుపత్రుల్లో చేరుతూ ఉన్నారు. కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, అలాగే చాలా మంది డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు వేరే పనులు చేస్తూ కొంతమంది తింటూ ఉంటారు, కొంతమంది ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, మరికొంతమంది అతివేగంగా వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మొదటి మూడు నెలలకు సంబంధించి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో మొదటి మూడు నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో ట్రాఫిక్ ప్రమాదాల కారణంగా వివిధ దేశాలకు చెందిన డెబ్బై ఏడు మంది మరణించారని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రమాదాల సంఖ్య మనం చూసుకుంటే ఈ యొక్క మూడు నెలల్లో రోడ్డు ప్రమాదాల సంఖ్య ఏడు వేల ఎనభై నాలుగుకు చేరుకుందని చెప్పి, దీని ఫలితంగా మరణాలు మరియు గాయాలు నమోదయ్యాయని చెప్పి, కువైట్లోని ఆరు గవర్నరేట్లలో గాయాలు లేదా మరణాలకు దారి తీయని చిన్న ప్రమాదాల సంఖ్య పదహైదు వేల ఆరు వందల రోడ్డు ప్రమాదాలు నమోదయ్యాయని చెప్పి, ఈ యొక్క రోడ్డు ప్రమాదాలలో గాయాలు నమోదు కాలేదు. అలాగే గాయాలైన రోడ్డు ప్రమాదాలు మనం చూసుకుంటే ఏడు వేల ఎనభై నాలుగు రోడ్డు ప్రమాదాలు ఉన్నాయి. దీని కారణంగా మూడు నెలల్లో డెబ్బై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించిందన్న. అందులో మన భారతీయులు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు, కువైటీలు ఉన్నారు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇండియాలో మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కాబట్టి, అలాగే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఇతరుల వల్ల కూడా మనకు ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.